నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్లు హెవీలండి. Paithini కడ్డీ జార్జెట్స్ మేడం ఫస్ట్ టైం వచ్చింది. ఈ కాంబినేషన్స్ అన్ని మినిమం 7+ రేంజ్ వెరైటీ శారీస్ అండి. వీవింగ్ మిస్ప్రింటే కానీ ఫ్రెష్ మిక్స్ లాట్ అండి. డ్యామేజ్ ఏం రాలేదు, 99.9% రాలేదండి. రేర్ ఇన్ కేసు వస్తే రావచ్చు, లేకపోతే లేదు. మ్యాక్సిమం అయితే లేవు. అన్నీ ఓపెన్ చేసి చెక్ చేసే పెట్టాం, అన్నీ బాగున్నాయండి. హ్యాపీగా తీసేసుకోవచ్చు. జస్ట్ 3800 పడుతుందండి కాస్ట్ వచ్చేటప్పటికి. చాలా చాలా బాగుంటాయండి. సూపర్ సూపర్ సేల్ అయితే ఇస్తున్నాను. ప్యూర్లీ బనారసి కడ్డీ జార్జెట్ శారీస్ అండి. పింక్ శారీ, Paithini బార్డర్ అయితే వచ్చింది. మంచి డిజైన్ అండి, costly design. Back side weavings అయితే వస్తాయి. చాలా బాగుంటాయి అండి. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయి, మనకి పడ్డమే కాస్ట్ ఎక్కువ పడిందండి. సో చాలా చాలా బాగుంటుంది ఐటమ్, చాలా రీజనబుల్ కాస్ట్ 3800. బ్లౌజ్ ఈ మాదిరిగా వస్తుందండి. హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. డ్యామేజెస్ అయితే ఏం లేవండి. బనారసి కడ్డీ జార్జెట్లో నేను 2000 నుంచి ఇచ్చానండి. రేటు మారే కొద్దీ క్వాలిటీ పెరిగిద్ది, దాని డిజైనింగ్ పెరిగిద్ది, వేరియేషన్ దానికి తగ్గ వేరియేషనే ఉంటుందండి. అది మీకు చాలాసార్లు చెప్పాను. ఈ శారీ నచ్చిన తర్వాత రోల్ పాలిష్ చేయించుకోండి, సూపర్ ఫైనెస్ట్ వస్తుందండి. బేబీ పింక్, మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Paithini కడ్డీ జార్జెట్స్ చాలా చాలా బాగుందండి. బుటా కూడా పైతినియే వస్తుందండి. చాలా మంచి పీసు. ఇదిగోండి బ్యాక్ సైడ్ వీవింగ్ మేడం. బుటా వచ్చేటప్పటికి ఇలా మంచి బుటా అండి. బ్లౌజ్ ఈ మాదిరిగా వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. దీన్ని 25లో తీసుకురండి అంటున్నారు మేడం, రాదు. 25లో డ్యామేజ్లు వస్తాయి, బాగా పిచ్చ పిచ్చ డ్యామేజ్లు వస్తాయి, కట్టుకోవడానికి కూడా పనికిరావు, అనవసరం. దానికి మించి ఒక 1000 రూపీస్ ఎక్స్ట్రా పెట్టుకుంటే మంచి శారీ వస్తుంది. అందుకని నేను ఆ స్టాక్ తెప్పించలేదండి. పర్టికులర్గా మంచి మంచి శారీసే తెప్పించాను. చాలా బాగుంది ఐటమ్. అంటే మీకు 25లో కూడా ఉన్నాయి మన దగ్గర, 3000లో ఉన్నాయి, 35లో కూడా ఉన్నాయండి. ఇది 3800, ఎక్స్ట్రా 300 పడుతుంది. కానీ దానికి తగ్గ ప్రీమియం శారీ కొనుక్కుంటున్నారు మేడం. ఫ్రెష్ మిక్స్ శారీ చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగా వస్తుంది. 3800 మేడం శారీ కాస్ట్ వచ్చేటప్పటికి. రోల్ పాలిష్ చేయించుకోవచ్చు అండి, బాగుంటుంది, చాలా బాగా వస్తుందండి. Costly sari madam, single plate కూడా మీరు వేర్ చేయొచ్చు. ఎక్కడో 7-8 థౌసండ్కి చూసి ఆ స్క్రీన్ షాట్స్ పెట్టి మేము మొత్తం అంతా కూడా సెట్ చేసుకొని ఐటమ్ తెప్పించుకొని మంచిగా చేస్తున్నాము. కొద్దిగా సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా బాగుంది ఐటమ్ అయితే, మంచి పీచు డార్క్ అండి, రంకాట్ డిజైనింగ్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ మొత్తం అంతా హెవీ అండి. బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా వస్తుందండి, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. కంప్లీట్ శారీ అండి, ఓన్లీ 3800 పడుతుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం శారీ. అండ్ నెక్స్ట్ అండి, సూపర్ ఉంది మేడం శారీ అయితే. ఇది అన్ఫినిష్డ్ మేడం, ఫినిషింగ్స్ చేయించలేదు. అందుకనే నేను మిమ్మల్ని ఒక 150 రూపీస్ ఎక్స్ట్రా అయినా రోల్ పాలిష్ చేయించుకోండి అని చెప్తుంది, అందుకే అనమాట. చాలా బాగుంది చూడండి శారీ అయితే, చాలా అంటే చాలా బాగా వచ్చింది. రన్నింగ్లో మనకి బ్లౌజ్ మేడం, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. ఎక్సలెంట్ పీస్ అండి. ఆల్ ఓవర్ శారీ, శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుంది. ఓకే, 38 మేడం. చాలా బాగుందండి. రెడ్ అయితే సూపర్బ్ ఉందండి పీస్. మంచి రెడ్ కలర్ శారీ, ఎక్స్ట్రాడినరీగా వస్తుందండి శారీ అయితే మాత్రం. చాలా చాలా బాగుంది, చాలా గ్రాండ్గా అయితే వచ్చిందండి. శారీ కావాలనుకుంటే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. రన్నింగ్లో బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. మంచి కాస్ట్లీ శారీ, ఓన్లీ 3800 పడుతుందండి. నెక్స్ట్ పీస్ మేడం, ఇంకొక అనదర్ పీస్ అండి. చూడండి ఎంత బాగుంది. ఇది మొత్తం మీనా అండి, చాలా గ్రాండ్ వచ్చింది. 38 పడుతుంది మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. ఫ్రీ షిప్పింగ్ ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అండి. Other states will charge shipping extra. Blouse piece అయితే ఇది మీకు దానికి తగ్గ క్వాలిటీ వస్తుందండి. ఇదే ఉంది స్టాక్, ఇంకా లేదు స్టాక్ కూడా. దాదాపు ఒక 25 శారీస్ మాత్రమే తెప్పించాము. మంచి హెవీలండి పీసెస్ అయితే మాత్రం. మొత్తం ఫుల్ ఒకటే వీడియో ఇచ్చేస్తున్నాను, మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. ప్యూర్లీ బనారసీ కడ్డీ జార్జెట్, కాస్ట్ వచ్చేటప్పటికి only 38. Red madam, all over జాలు. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, రెండు ఒక వీడియోలోనే ఇచ్చేస్తున్నాను. చూసుకొని నచ్చింది తీసేసుకోండి. ఎంత బాగుందో చూడండి పీసెస్, చాలా బాగుందండి పీస్, చాలా బాగుంది. Next piece madam, apple green, భలే ఉందండి. లైట్లో డార్క్, చాలా బాగుంది అసలు శారీ. చూడండి, Paithani border, silver weaving madam. ఇది మొత్తం సిల్వర్ వీవింగ్ వచ్చిందండి. మంచి హైలైట్ పీస్. పీస్ వచ్చేటప్పటికి బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వస్తుంది. హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. బార్డర్లో మొత్తం బ్లౌజ్ అంతా కూడా పైతనీయేనండి. మొత్తం అంతా కూడా శారీ అంతా కూడా ఓవరాల్గా ఇలా వచ్చింది. ఓకేనా? హైట్ మాత్రం కొంచెం చెక్ చేసుకొని తీసుకోండి, because కొన్ని రోల్ పాలిష్ పడితే కొంచెం ఒక 1 or 2 inches పెరుగుతాయి. సో ఇది కొంచెం పెద్దగానే వచ్చిందండి. రెడ్ కలర్ ఆల్ ఓవర్ జాల్ అండి. చాలా గ్రాండ్ ఉంది శారీ. డ్యామేజ్లు ఏం లేవు మేడం, అన్ని మంచి శారీసే. బ్లౌజ్ రన్నింగ్ మేడం, ప్లెయిన్ వస్తుంది. రెడ్ చాలా బాగుంది, కంప్లీట్ బ్రైడల్ రెడ్ అండి. టోటల్ వీవింగ్ వస్తుంది, గోల్డ్ వీవింగ్, హైలైట్ ఉందండి పీస్ అయితే కనుక. Next piece madam, patola. Next piece madam, గచ్చోలా బందేజ్లో పటోలా కడ్డీ జార్జెట్ అండి. పటోలా కడ్డీ జార్జెట్ చాలా బాగుంది madam sari. Blouse piece running, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. కంప్లీట్లీ శారీ అండి. గ్రీన్ కలర్ కాంబినేషను, మంచి గ్రీను, ఎంత బాగుందో చూడండి. మంచి హెవీ పీస్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి only 38 madam. Blouse running, all over జాల్ వచ్చింది కాబట్టి మీకు శారీ మొత్తం కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇంకొక హెవీ అండి, పింక్ అండి కలర్. మొత్తం ఫుల్ హెవీలండి, చాలా హెవీ శారీస్ ఇవన్నీ కూడా హెవీ శారీస్ మేడం. హెవీ అంటే డిజైనింగ్ హెవీ చెప్తున్నా, వీవింగ్ క్వాలిటీ మొత్తం శారీ హెవీగా వస్తుందండి. రిచ్ లుక్ వస్తుంది, బాగా గ్రాండ్గా ఉంటుంది.
సో మీకు అట్లా తీసుకునే వాళ్ళు తీసేసుకోవచ్చు. చాలా మంచి సూపర్బ్ కలెక్షన్ అండి. ఇవి ఈ టైమ్స్లోనే దొరుకుతాయి. అప్పుడు మనకి ఆషాఢ శ్రావణాలు అన్నప్పుడు ఇట్లాంటివి దొరకవు, ఇప్పుడే దొరుకుతాయి మీకు. అప్పుడు యూస్ చేయడం కోసం ఇప్పుడు తీసుకోండి. అప్పుడు ఈ ఐటమ్ అయితే ఉండదు. కడ్డీ జార్జెట్స్ వస్తాయి, కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క ట్రిప్లో ఒక్కొక్క మంచి ఐటమ్ పడిద్ది అంతే. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటమ్ అండి. చూడండి ఎంత బాగుందో బనారసీ కడ్డీ జార్జెట్స్ అండి, 3800. నెక్స్ట్ మేడం పీచ్, పీచ్లో ఆల్ ఓవర్ మీనా అండి. పీచ్ ఆల్ ఓవర్ మీనా వచ్చిందండి. చాలా సూపర్బ్ ఉందండి ఐటమ్, చాలా బాగుంది పీస్ అయితే కనుక. సో మంచి హైలైట్ ఉంది మేడం పీస్. బ్లౌజ్ అయితే రన్నింగ్, చాలా బాగుందండి సారీ, చాలా బాగుంది. Paithini బార్డర్స్ దాదాపు 10 శారీస్ రాలా, 10 శారీస్ వచ్చినాయి అండ్ 10 కలర్స్ వచ్చినాయండి. మంచి highlight piece, green colour combination మంచి ఎక్సలెంట్గా అయితే ఉందండి. బ్లౌజ్ అయితే రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. All over sari. Next అండి పర్పుల్ కలర్ కాంబినేషన్, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ మీకు జాలి డిజైన్ అయితే వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి, శారీ మొత్తం కూడా ఇదే విధంగా అయితే వస్తుంది. హైలైట్ పీసు. కాస్ట్ వచ్చేటప్పటికి 38 పడుతుంది. నెక్స్ట్ మేడం టర్కిష్ బ్లూ అండి. టర్కిష్ బ్లూ ఆల్ ఓవర్ జాల్ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వస్తుంది. All over sari. Next అండి పింక్ కలర్ కాంబినేషన్, బాందిని అయితే వచ్చింది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి కాంబినేషన్ అయితే. హైలైట్ పీస్ అండి. కొంచెం రోల్ పాలిష్ చేయించుకుంటే గంజి లేకుండా చేసి మనండి, ఎవరు చేయించుకున్నా కూడా ఓకేనా. ఐరన్ అయినా చేయించుకోవచ్చు, మీ ఇష్టం. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటుందో అది చేపించుకోండి. కాస్ట్లీదండి, మంచి శారీస్ వచ్చినప్పుడు తీసేసుకోవడమే. ఎంత హెవీగా ఉందో చూడండి డిజైన్. డిజైన్ హెవీలు వస్తాయి మేడం, హెవీ శారీస్ అంతే. ఇంక అందుకనే హెవీ కోసం రేట్ పెడుతున్నారు అంతేనండి. బ్లౌజ్ పీస్ అయితే ఇది, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. All over sari 3800 madam. కానీ అన్నీ కూడా రిచ్ శారీస్. నెక్స్ట్ రంకాట్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి రంకాట్ డిజైన్స్ వస్తాయి. కాస్ట్లీ శారీస్ మేడం. దాదాపు 25-30 శారీస్ ఒక వీడియోలో పెడుతున్నాను, నచ్చింది తీసుకోండి ఓకేనా. ఇంత హెవీలో అయితే ఇవి ఒక్కటేనండి వీడియో అయితే, ఇంకా వేరే ఏం రాదు. 2 శారీస్ నేను వన్ పార్ట్గా తీసేస్తున్నాను. ఆల్ ఓవర్ శారీ చాలా బాగుంది చూడండి శారీ. నెక్స్ట్ ఆల్రెడీ పీచ్ చూపించానండి. నెక్స్ట్ యాపిల్ గ్రీన్ చూడండి ఎంత మంచి హైలైట్ పీస్ అనండి మేడం. దీన్ని రోల్ పాలిష్ చేయించిన తర్వాత స్మూత్ అయిపోద్ది, అసలు ఫినిషింగ్ వచ్చి సూపర్ ఉంటుంది మేడం. మీరు చేయించినాక చెప్పండి నాకు, ఆ ఫోల్డింగ్ మీద అద్భుతం ఉంటుందండి పీస్ అయితే. జస్ట్ మీకు అన్ఫినిష్డ్ వల్ల మీకు ఇలా కొంచెం రఫ్గా ఉన్నాయి కానీ అసలు మామూలుగా చాలా గ్రాండ్ ఉంటుంది శారీ. నెక్స్ట్ మేడం ఈ శారీ చూడండి ఎంత రిచ్గా గ్రాండ్గా ఉందో. వైలెట్ కలర్, దాదాపు 4 కలర్స్ వచ్చినాయి ఈ డిజైన్లో, 4 కలర్స్ వచ్చినాయి అండి.
ఇందులో కూడా 3 కలర్స్ వచ్చింది. ప్రతి డిజైన్కి కలర్స్ వచ్చినాయి. అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. 3800 పడుతుంది మేడం. నెక్స్ట్ మేడం ప్యూర్లీ బనారసీ కడ్డీ జార్జెట్ 3800 పడుతుంది. సో కావాలి అనుకుంటే నచ్చితే కనుక షాప్ విజిటింగ్ అయితే చేయండి. లెహంగాకి క్రాప్ టాప్కి కూడా బాగుంటాయండి. మీకు ఎలా కావాలనుకుంటే అలా కన్వీనియంట్గా తీసుకోండి. బ్లౌజ్ పీస్ అయితే ఇది, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. Thank you so much. కంపల్సరీగా వీడియోని లైక్ చేసి కామెంట్ పెట్టండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.